Ralo YouTube మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ జనగామ జిల్లా చిల్పూరు మండలంలో గ్రామ సర్పంచ్ గారు Ralo వరి నాటు వేసే మిషన్ తీసుకున్నారు. ఇంత ముందుకు కూలి వాళ్ళతో వేసినప్పుడు ఎలా అనిపించేది, అంటే ఎలాంటి ఇబ్బందులు పడేది, ఇప్పుడు Ralo మిషన్తో ఎలా వేసుకున్నారు నాటు, ఒకసారి ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు కృష్ణమూర్తి అండి.
ఇప్పుడు Ralo మిషన్ మీరు ఎప్పుడు తీసుకున్నారు?
Ralo మిషన్ ఇప్పుడు వానాకాలం పంటకు తీసుకున్నాండి.
ఓకే, నాటు ఎన్ని ఎకరాల వరకు వేసారు సార్ మిషన్ ద్వారా?
మేము ఒక 25 ఎకరాలకు వేసుకున్నామండి.
మీరు ఇంత ముందుకు కూలీలతో వేయించినప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు మిషన్ ద్వారా ఎలా అనిపిస్తుంది మీకు?
కూలోళ్ళతో వేసినప్పుడు కొంచెం మా కూలోళ్ళతో చాలా ఇబ్బంది జరిగింది. సరే, ఈ అప్పటి సీజన్ ఇప్పుడు ఎట్లా అంటే జనరేషన్ బట్టి కూలోళ్ళు దొరుకుతలేరు. సేద్యం అనేది పెరిగింది. సేద్యం పెరిగిన కొద్దీ కూలోళ్ళు దొరుకుతలేరు. దానికి కొంచెం ప్రాబ్లం వచ్చి మేము మిషన్కి Ralo మిషన్ వాళ్ళది సంప్రదించి కొంచెం మిషన్ మాకు ఎట్లుంటుంది ఏం కథ అని కంపెనీ వాళ్ళ దగ్గర పోయి తెలుసుకొని మిషన్ మాకైతే సక్సెస్ అయింది. మిషన్ ఓకే, మాకు మిషన్ వల్ల ఎట్లాంటి ప్రాబ్లం లేదు. Ralo మిషన్ వాళ్ళు కూడా మంచిగా సర్వీసింగ్ ఉన్నది. మంచి కంపెనీ వాళ్ళు కూడా మనకు ఎప్పటికీ అందుబాటులో ఉంటున్నారు. మాకు అనుకూలంగానే ఉన్నది ఇప్పటివరకు.
మీరు మిషన్ తీసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్? ఎలాంటి ఇబ్బందులు?
మా కూలీలతో చాలా ఇబ్బంది అయింది మేడం, చాలా ఇబ్బంది అయ్యి మాకు. మేము నెల రోజులకు కాదు 40 రోజులకు వేసిన రోజులు ఉన్నాయి మేము కూలీలతో చాలా ఇబ్బంది అయింది.
కూలీలతోని.
ఇప్పుడు మేము మిషన్ తీసుకున్న కాంచని మాకు 20-25 రోజులు నాటేసుకుంటాం, బాగున్నది. నాటు కూడా బాగున్నది.
ఇంతకు ముందుకు కూలీలతోని నెల రోజుల నారేసినామన్నారు కదా, అప్పుడు అంటే దిగుబడి ఏ విధంగా వచ్చేది, ఏం గ్రహించారు? ఇప్పుడు మిషన్తో ఎలా అనిపించింది?
ఇప్పుడు బాగానే ఉన్నది మేడం. ఇప్పుడు 20-25 రోజులకు నాటేసుకున్నాం మేము, బాగానే ఉంది.
ఎన్ని రోజులు వేసిర్రు? 25 ఎకరాలు
నా 10-15 రోజులు పట్టేది,
10-15 రోజులు. మిషన్తో అయితే ఎన్ని రోజులు వేసుకున్నారు?
వారం రోజులు పట్టింది మేడం.
వారం రోజులు పట్టిందా? ఒక రోజుకి ఎన్ని ఎకరాల వరకు వేసిర్రు సార్?
మేము 4-5 మధ్యలో వేసుకున్నాం.
5 మధ్యలో వేసుకున్నారా? కూలీలతో వేసినప్పుడు ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది, మిషన్ ద్వారా ఎంత ఖర్చు వచ్చింది ఎకరానికి?
ఇప్పుడు కూలీల ద్వారా ఇస్తే మాకు ఎకరానికి 7,000 అండి గుత్తకిస్తే. ఇప్పుడు మిషన్ తోటి వేసుకుంటే మాకు 1000 రూపాయల ఖర్చు వచ్చిందండి ఎకరానికి.
ఎకరానికి. ఓకే సార్, మొత్తం మీరు 25 ఎకరాలకు కూలీలతో వేసినప్పుడు ఎంత ఖర్చు వచ్చింది, మిషన్తో ఎంత ఖర్చు వచ్చింది?
20 ఎకరాల కంటే ఇప్పుడు 7,000 చొప్పున మేడం, లక్షల చిల్లర. ఇప్పుడు మా అంతా మాకు 25 ఎకరాలు అంటే ఎకరానికి 1000 చొప్పున లెక్కేసుకున్నప్పుడు 25,000 తోటి కంప్లీట్ అయిపోయింది మిషన్ తోటి.
ఇప్పుడు మిషన్తో అయితే. ఓకే సార్, సర్వీసింగ్ అంతా మీకు ఎలా అనిపిస్తుంది?
సర్వీసింగ్ ఓకే, సింపుల్గా ఉన్నది. వాళ్ళు కూడా అందుబాటులోనే వస్తున్నారు. తొందరగానే ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా చెప్తున్నారు వాళ్ళు, కాంటాక్ట్ ఉన్నారు ఫోన్లోనే, బాగానే ఉన్నది.
ఓకే సార్, ఫస్ట్ మీరు మిషన్తో నాటేసినప్పుడు మీరు ఊర్లో చూసిన వాళ్ళందరూ ఏమన్నారు, ఇప్పుడు ఏమంటున్నారు?
ఇక ఫస్ట్ చూసిన వాళ్ళు అంత ఎట్లున్నది అంటే అంత పిచ్చి పిచ్చి ఉన్నది అన్నారు. ఇప్పుడైతే బాగున్నది అంటున్నారు. ఇప్పుడు వచ్చి మాకేయాలి మాకేయాలి మాకు కూడా చేయాలి అది అనే ఆలోచనకి వచ్చిండు. వాళ్ళు కూడా మిషన్ తీసుకున్నారు, ముందుకు వస్తున్నారు, బాగానే ఉంటుంది.
ఈ సీజన్ కూడా రెంట్కి వేస్తారా సార్?
వేస్తున్నాం మేము. రెండుకు ఒక 50 ఎకరాలు దాకా వచ్చింది. ఇప్పుడు 50 ఎకరాలు కూడా వేద్దామనే ఆలోచనతో ఉన్నాం. మేము కూడా రైతులకు కొంచెం చూపించాలి దీన్ని అనే ఆలోచనతో ఉన్నాం.
ఇప్పుడు మిషన్కి పెట్టిన పెట్టుబడి ఎంతవరకు తీరొచ్చు సార్ మీకు?
మాకు 25 ఎకరాల కంటే ఇప్పుడు మినిమం సగం వచ్చినట్టు, ఇప్పుడు సగం ఇప్పుడు వచ్చేస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు నాటేసి ఎన్ని రోజులు అవుతుంది?
నాటేసి ఇప్పుడు నెల 15 రోజులు అవుతుంది మేడం.
కూలర్లతో వేసినప్పుడు దంటు ఎట్లా వచ్చేది, ఇప్పుడు మిషన్తో ఎంత వస్తుంది?
ఇప్పుడు మిషన్ తోటి వేసిన దంటే బాగున్నది మేడం.
ఎన్ని పిలకల వరకు ఉన్నాయి అందులో?
ఓ 40 పిలకల దాకా ఉన్నాయి మేడం.
ఇంతకుముందు కూలర్లతో నేర్పిస్తే
అంతా 10, 15 ఆ రకంగానే ఉండేది.
అంతే.
ఇప్పుడు మిషన్ తోటి వేసినా కానీ 40 పిలకల దాకా ఉన్నాయి, 35, 40 పిలకల దాకా వస్తున్నాయి.
ఓకే సార్, పురుగు మందుల ఖర్చు ఎట్లా ఉంది సార్ మరి?
బాగానే ఉన్నది. పురుగుల మందులు చాలా తగ్గినాయి. ఇదివరకు దండు గోళీలు అని ఆ గోళీలు అని వేసేది, ఇప్పుడు దండు గోళీలు కూడా వేయలే మేము మిషన్ తోటి నాటేసినాక. కంపెనీ వాళ్ళు కూడా చెప్పిండ్రు బాగానే వస్తుంది, మీరు చూడండి అది అన్న కూడా మేము చూసినాం, బాగానే ఉన్నాయి. దండు గోళీలు ఏమి వేయలే, బాగానే ఉన్నాయి, పిలకలు బాగానే ఉన్నాయి. 35, 40 పిలకలు దాకా ఉన్నాయి.
Okay sir. Okay sir, ఇప్పుడు మీ వరాలను చూసుకుంటే చాలా పెద్దగా ఉన్నాయి కదా, పొలం నుంచి ఒక పొలానికి ఎట్లా తీసుకెళ్తున్నారు?
ఈజీగానే పోతుంది మేడం. ట్రాక్టర్ బాట అయితే ఎట్లుంటుందో ఆ రకంగా అదే బాటలో వెళ్ళిపోతున్నాం, మల్కా వెళ్ళిపోతుంది, ప్రాబ్లం లేదు,
నారు వేయడం నాటేయడం ఏమైనా ఇబ్బంది అనిపించిందా సార్ మరి?
ఇబ్బంది ఏం లేదు మేడం. ఒకటే నారు పోసుకున్న విధానంలో కరెక్ట్ ఉండాలి. నారు మనం కరెక్ట్ దక్కిస్తే నాటు సక్సెస్ అయ్యాలి అయ్యా, దాని వెనుక పోయే ముచ్చటే లేదు.
25 ఎకరాలు ఎవరు అంటే కూలీలను పెట్టేసుకున్నారా, మీ ఇంట్లో వరకు వేసుకున్నారా?
లేదు మేడం, మా సొంతం మా మిస్సెస్, నా కొడుకు, నేనే ముగ్గురమే 25 ఎకరాలు వేసుకున్నాం సొంతంగా. కేవలం కులం నారు పోసుడు కానీ ఏది కానీ మా సొంతంగా ఓనుగానే చేసుకున్నాం.
నారు వేయడం నాటేయడం.
కులం బయట పెట్టలే, మేము సొంతంగానే వేసుకున్నాం.
ఓకే
అంతా వారం 10 రోజులు అయిపోయింది.
సార్, చాలా కంపెనీలు ఉండగా Ralo కంపెనీని ఎందుకు ఎంచుకున్నారు సార్?
అయితే ఇతర కంపెనీలకు అడిగి పోయినా నేను. ఈ నాటేసే మిషన్లో ఒక 4-5 కంపెనీలు ఉన్నాయి. ప్రతి వాళ్ళ దగ్గర పోయి విచారణ చేస్తే వాళ్ళు కొంచెం రెస్పాన్స్ చేయలేరు. రైతులు అంటే కొంచెం చిన్న చూపు లెక్క అనిపించింది వాళ్ళ దగ్గర పోతే, వాళ్ళు రెస్పాన్స్ చేయలేరు. Ralo మిషన్ వాళ్ళ దగ్గర పోతే నాకు ఖాళీ మిషన్ కావాలంటేనే వాళ్ళు నాకే 10 సార్లు ఫోన్ చేసి ఇట్లుంటుంది అట్లుంటుంది బాగుంటుంది చేయండి, మేము కూడా చేసి మీకు సహకరిస్తామని కంపెనీ వాళ్ళు అన్నారు. అంటే నాకు నచ్చింది, ఇది బాగుంటుంది అది అంటే నేను Ralo మిషన్కే ఎన్నుకున్న. Ralo మిషనే బాగున్నది, సర్వీసింగ్ కూడా బాగా అనిపిస్తుంది, వాళ్ళ మెయింటెనెన్స్ కూడా బాగానే ఉన్నది.
అంటే ఇంత ముందుకు మీరు మిషన్ తీసుకునే ముందు కంపెనీ నుంచి కాల్స్ వచ్చినాయి అంటున్నారు కదా, మిషన్ తీసుకున్న తర్వాత అదే విధంగా మీకు కాల్స్ చేస్తున్నారా Ralo కంపెనీ వాళ్ళు?
అదే విధంగా ఫోన్ చేస్తారు ఎప్పటికప్పుడు, విచారణ తెలుసుకుంటున్నారు వాళ్ళు కూడా ఎట్లున్నది ఏం కథ నేను ఎప్పటికప్పుడు కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తూ నన్ను విచారణ తెలుసుకుంటాను.
నారు గురించి అన్ని జాగ్రత్తలు చెప్పిల్లా?
అన్ని విషయాలలో నారు విషయాలు కానీ నాటేసిన విషయాలు కానీ ఎట్లున్నాయి కదా ఎప్పటికప్పుడు వాళ్ళు కనీసం వారం 10 రోజులకు ఎప్పటికి ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకి నేను అందుబాటులో ఉంటున్నా, వాళ్ళు కూడా నాకు రెస్పాన్స్ మంచిగా ఉన్నది, వాళ్ళ కంపెనీ వాళ్ళది బాగానే చెప్తుండ్రు.
ఓకే సార్, ఇప్పుడు మిషన్ తీసుకునే ముందు మీరు కూడా భయపడే ఉంటారు యూట్యూబ్లో చూసి. చాలా మంది కూడా ఇప్పుడు అవే వీడియో చూసి కూడా భయపడుతున్నారు మిషన్ తీసుకోవాలంటే. అప్పుడు మీకే ఎలా అనిపించింది, ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
రైతులకు ఒకటే, Ralo మిషన్ అనేది సక్సెస్ దీంట్లో నో డౌట్. మేము కూడా అనుకున్నాం ఫస్ట్, మా ఇంట్లో మా మిస్సెస్ కూడా లొల్లి పెట్టింది ఇట్లయింది అట్లయింది అది అన్నా కానీ మా మిస్సెస్ కూడా నచ్చింది, బాగున్నది Ralo మిషన్ వాళ్ళది, నాటు కూడా బాగానే వస్తుంది అలా నో డౌట్. రైతులకు ఒక్కటే చెప్పేది నా తరపున, బాగున్నది తీసుకోండి, నాటు వేసుకోండి, బాగా ఖర్చు.